నేను అసిస్టెంట్ డైరెక్టర్గా నా జీవితంలో చూసిన మొదటి మేధావి గౌతమ్ రాజు గారు. మా ఇద్దరిది పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి జర్నీ. వాళ్ళ శిష్యులందరికీ తెలుసు, గౌతమ్ రాజు గారితో ఏ అసిస్టెంట్ డైరెక్టర్కి లేనటువంటి అనుబంధం మా ఇద్దరిది. అంటే నిజంగా ఇప్పుడు చెప్పాలంటే నాకు అనిపించింది ఏంటంటే, నేను రాత్రి మలేషియాలో ఉన్నా, యాక్చువల్గా ఈరోజు అక్కడ స్టే చేయాలి. ఆయన చివరి చూగా చూడాలని ఉండి నన్ను రాత్రి రప్పించేయడమో దేవుడు నాకు తెలియదు, కానీ అంటే ఒక మిషన్ కూడా అలా పనిచేయదేమో, అంత రెస్ట్లెస్గా అలాగా పనిచేసినటువంటి వ్యక్తి గౌతమ్ రాజు గారు. అంటే ఎంత అవివేకం అంటే, ఐదు రోజుల క్రితం మాదొక సినిమా అనుకుంటే ఈ సినిమా గౌతమ్ రాజు గారిని పెట్టండి అని చెప్పి మా ఇంట్లో చెప్పాను నేను. మార్నింగ్ ఈ న్యూస్ తెలవటంతోనే షాక్. ఈరోజు ఉండేటటువంటి ప్రతి ఎడిటర్లకి ఆయన దార్శకం. నాకు తెలిసి ఒక ట్రాలీలో షాట్ని కట్ చేసి క్లోజులేసిన మొదటి వ్యక్తి, ఆయన్ని చాలా ఎక్కువ ప్రశంసించారు. అలాంటి వ్యక్తి ఈరోజు మనకు లేకపోవటం అనేది సినిమా ఇండస్ట్రీకి తీరని లోటు. అసలు ఎంతమంది దర్శకులు, ఎంతమంది ప్రొడ్యూసర్లు ఆయన టోటల్ కెరీర్లో ఎన్ని సినిమాలు చేశారు, ఎవ్వరితోనూ ఇంత కూడా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ కానీ కాంట్రవర్సీ కానీ లేనటువంటి మహోన్నత వ్యక్తి గౌతమ్ రాజు గారు. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని, అలాగే వాళ్ళ పిల్లలు మనోధైర్యం ఇచ్చి ఆ భగవంతుడు వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి.